ఈ సినిమా తర్వాత హిట్ అయిన tillu square తర్వాత ఇప్పుడు ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి మీకు?
ఎక్కడ దాకా tillu square రిలీజ్ ఎంత 10 రోజులు అయింది కదా.
సరే, 10 రోజులైనా సినిమా రిలీజ్ అయినాక వన్ డేలో ఒక క్యారెక్టర్స్ నచ్చినాయంటే మీడియాకి కానీ డైరెక్టర్స్ కానీ ఒక షో నడుస్తుంది. అయిపోయిన తర్వాత దాంట్లో నచ్చిన క్యారెక్టర్స్ని
ఇప్పుడు భగవంత్ కేసరి సినిమా రిలీజ్ అయ్యింది. రిలీజ్ అయ్యి జూన్లో రిలీజ్ అయిందని అంటే ఇప్పటికే 9 నెలలు అయింది. ఏమైంది? అవి అనుకోవడానికి లేదు. ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఇందాక ముందు అజయ్ ఘోష్ తమ్ముడు జ్యోతిలక్ష్మి తర్వాత ఓ అన్నారట, ఒక సంవత్సరం వరకు ఖాళీ ఉన్నాడట.
అవును, ఇది వాస్తవం.
ఆయన చెప్పిన స్టేట్మెంటే, ఆయన ఇచ్చిన స్టేట్మెంటే. You should not expect anything, don't expect anything, no try at all. నీకు ప్రాప్తం ఉంటే నీ దగ్గరికి వస్తుంది, నువ్వు చేస్తావు, that's all. నీకు ప్రాప్తం లేకుంటే నువ్వు ఎక్కడికి పోయినా నీకు దొరకదు. రజనీకాంత్ గారి ప్రతి సినిమాలో ఒక సూక్తి ఉంటుంది.
అవును.
సార్ ఎక్కడున్నారు సార్ అని, నేను ట్రాఫిక్లో ఉన్నానండి, నేను సారథి స్టూడియో డబ్బింగ్కి వెళ్తున్నాను, ఎవరు మీరు అని నేను అడిగాను. అంటే నేను ఒక ఫలానా అని చెప్పాడు. 10 నిమిషాలు సార్, ఒక్క నిమిషం పక్కకు ఉండండి సార్ అని చెప్పేసి అంటే నేనేమో అక్కడ 12 గంటలకు వస్తాను చెప్పిన. నేను కరెక్ట్గా ఇక్కడ చేరుకుంటా కదా అని టైంకి వెళ్ళాం మనం. ఇది 10 నిమిషాల వరకు నేను మళ్ళీ అతనికి ఫోన్ చేసి చెప్పిన కో డైరెక్టర్కి, తమ్ముడు ఒక్క 10 నిమిషాలు మరి ఏదో ఒక అతను మాట్లాడుతుంటాడు, 10 నిమిషాలు లేటుగా వస్తా, అది పంజాగుట్ట సర్కిల్ దగ్గరే ఉన్నా, 5 నిమిషాలు వచ్చేస్తా కానీ మాట్లాడుతున్నాను. సరే సార్ రండి అన్నాడు. పక్కకు పోతే అక్కడ ఒక ఆర్టిస్టు రాలేదు, షూటింగ్ జరుగుతుంది, ఆ క్యారెక్టర్ ఇంక ఎంటర్ కాలేదు. ఆ రోజే ఆ క్యారెక్టర్ ఎంటర్ కావాలి, అతను రాలేదు. అతను ఆల్టర్నేటివ్ కోసం వెతుకుతూ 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 మరి నా అదృష్టం కొద్దీ నా పేరు అక్కడ వాళ్ళకు స్ఫురణకు వచ్చింది, నాకు కాల్ చేశారు.
ఏ సినిమాది?
బాబు మొన్న రిలీజ్ అయింది.
బాబు అవును.
బాబు సినిమాలో క్యారెక్టర్ నాది కాదు, వేరే ఆర్టిస్ట్ చేయాలి అనుకునే పరిస్థితుల్లో తను రాలేకపోయాడు. వీళ్ళు ఆల్టర్నేటివ్ కోసం వెతుకుతున్నారు. ఆ పాత్ర నాకు రాసి పెట్టి ఉన్నది, ఒప్పుకున్నా. స్టూడియోకి వెళ్ళి వాళ్ళకి ప్రత్యక్షంగా చెప్పి అక్కడి నుంచి బయలుదేరిన అక్కడికి షూటింగ్కి. చెప్పిన నేను, మీ ఇప్పటికిప్పుడంటే రాలేను సార్, నేను స్టూడియోకి వెళ్తున్నాను డబ్బింగ్ చెప్పడానికి, నేను వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి, ఎందుకంటే నేను బయట నుంచి చెప్పిన అనుకో వాళ్ళు అపోహపడే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి చెప్పి నేను మీ దగ్గరికి వస్తాను. ఎక్కడ తమ్ముడు షూటింగ్ అది మణికొండలో.
అబ్బా!
సారథి స్టూడియో నుంచి మణికొండ పోయేటప్పటికి 15 ఫోన్లు వచ్చినాయి నాకు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు, వస్తున్నా సార్ వస్తున్నా సార్ వస్తున్నా. పోయినా చేసిన, మొత్తానికి 2 డేస్ చేసిన. ఆ 2 డేస్ క్యారెక్టరే బాబు నాకు రాసి పెట్టినది అది. అందుకే రాసి పెట్టి ఉన్నది ఏదైనా సరే నువ్వు ఎక్కడ ఉన్నా అక్కడికి వస్తుంది. రాసి పెట్టి లేనిది మనకు ఎన్నో కథలు ఉన్నాయి. ఎవడో పోతున్నాడు, దారిన పోతున్నాడు, దేవుడా దేవుడా నాకు డబ్బులు ఇవ్వవా డబ్బులు ఇవ్వవా డబ్బులు ఇవ్వవా అంటే ఏ పాప వీడు ఏడుస్తున్నాడు కదా ఓకే ఇద్దాం తీ అని చెప్పేసి ఒక మూట పడేసినాడు. వాడు రోజు పోయే బాట అదే కాబట్టి నేను ఇక్కడ నుంచి అక్కడ కళ్ళు మూసుకొని పోనా అని చెప్పేసి కళ్ళు మూసుకొని పోయింటాడు, మూట దాటిపోయింది.
మూట
అంతేకాదు, వానికి కనుక అదృష్టం ఉన్నట్టుంటే ఆ మూట చూసేవాడు తీసుకొని పోయేవాడు.
చేసేవాడు.
అదృష్టం లేదు, దేవుడు ఇచ్చినా కూడా అదృష్టం లేకుండా రాదు నీకు.
అంతే.
అట్లా నేను నమ్ముతా దాన్ని.
సార్, ఇప్పుడు మీరు siddu jonnalagadda గారితో 2 సినిమాలు కలిసి చేశారు కదా?
అవును, రెండే సినిమాలు చేశాను.
2 సినిమా. అయితే తనతో మీ రిలేషన్షిప్ ఎలా ఉండేది?
ఆర్టిస్ట్గా మాత్రమే మా మధ్య సంబంధం ఉన్నది. అతను కొడుకు క్యారెక్టరు, నేను ఫాదర్ క్యారెక్టరు. సీన్లో డైలాగులు ఏమున్నా మేమిద్దరం తండ్రి కొడుకుల్లాగానే సీన్లో ఉండేవాళ్ళం.
అక్కడ సందర్భం లేకపోయినా నేను ఏం రా అనుకుంటా అతన్ని. డైలాగ్ స్క్రిప్ట్లో లేకపోయినా కూడా నేను ఒక తండ్రిగానే అతన్ని మందలించేవాడిని. అతను కూడా ఆ స్క్రిప్ట్ డైలాగ్ లేకపోయినా నాకు రియాక్ట్ అయ్యేవాడు, ఏం డాడీ మీరు అని అతను అనేవాడు, అంతే తప్ప ఇక ఆ తర్వాత కట్ అన్నారు అని అంటే అంతే సార్, ఉండదు సార్, ఎవరికి ఉండదు.
అంతే.
ఏదో ఇప్పుడు మీరు నేను పరిచయం అయినాము, మనం ఎక్కువ సినిమాలు కలుసుకున్నాం చేస్తున్నామంటే మనం ఏదో మాట్లాడుకుంటాం, కానీ పరిచయం లేని వ్యక్తులతో నేను ఇంకోటి ఏంటంటే నా స్వభావం కూడా ఏంటంటే చొచ్చుకొని పోయి గోకి గురుగులు పెట్టి ఇవి మాట్లాడే తత్వం లేదు సార్, నాకు లేదు.
కలుపుగోలుతనము.
నేను ఎవరితో మాట్లాడను, నా దగ్గరికి ఎవరు
ఓహో! ఒక రిస్ట్రిక్టెడ్.
రావద్దు అని ఎందుకంటానంటే ఏమో సార్ ఇవాళ రేపు కాలం మారిపోయింది బ్రదర్. ఇప్పుడు మనం ఒక చిన్న మాట మాట్లాడకుండా దానికి కామెంట్లు వస్తాయి, రియాక్షన్ ఏదో వస్తుంది, మనకు నచ్చని వాళ్ళు. ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం కూర్చున్నాము, నీకు సెల్ ఫోన్ చూడడం ఇష్టము, పుస్తకం చదవడం నాకు ఇష్టము. ఇక నువ్వు పెద్ద లొల్లి పెట్టి పాటలు వింటుంటే నేను ఎట్లా భరిస్తావు, నేను పుస్తకం చదువుకుంటూ కూర్చుంటే నువ్వు ఎట్లా భరిస్తావు? దూరం ఉంటేనే బెస్ట్ కదా. నువ్వు నేను హాయిగా ఉండొచ్చు, భోజనం చేసే దగ్గర కలిసి భోజనం చేద్దాం, సెట్లో కలిసి కూర్చుందాం, మిగతా అప్పుడు అనే తత్వం నాది. ఎవరి మీద ఏమి లేదు, అనుబంధాలు పెంచుకోను, తుంచుకోను, ప్రేమగా ఉందాం అంతే.
ఎన్ని రోజులు షెడ్యూల్ సార్ రెండు సినిమా ఈ స్క్వేర్కు, dj tillu స్క్వేర్కి?
చేయొచ్చు, 25-30 రోజులు చేసి ఉంటా. అంటే
కాంబినేషన్ ఆల్మోస్ట్ ఎంత లేదన్నా కానీ ఒక ఇద్దరు కాంబినేషన్ ఎక్కువ ఉంది మీ ఇద్దరిది.
మేమిద్దరం ఎక్కువ. నేనున్నా అంటే టిల్లు ఉండాల్సిందే, టిల్లుంటే నేనుండనేమోగా, నేనుంటే టిల్లు ఉండాలి.
ఉండాల్సిందే, ఇద్దరు కాంబినేషన్ కంపల్సరీ ఉండాల్సిందే కదా.
ఎందుకంటే మాది ఫ్యామిలీ గొడవ, మాది ఫ్యామిలీలో కదా. టిల్లు ఎక్కడెక్కడ తిరిగి వస్తాడు, ఆయన ఎవరెవరితో ఏమేమో పనులు చేసుకుంటాడు, నాకు అవసరం లేదు, నాకు సంబంధించిన విషయం.
అవును,
నేనుంటే మాత్రం వాడు టిల్లుగా ఉండాలి.
కంపల్సరీ ఉండాల్సిందే.
అంటే మా మధ్య అంత క్లోజ్నెస్ పెరిగింది క్యారెక్టర్ పరంగా. నేను ఓపెన్గా చెప్తా, టిల్లుగాడు అంట, వాడు అంట, కొడుకు అంట, ఎన్నో రకాలుగా అంట, in the sense of father.
Okay.
Siddhu గారు కూడా దాన్ని ఆయన ఏమేమో మాట్లాడుతున్నాడు ఆయన అనుకోవట్లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే he never opposite, ఏ మేనర్లో కూడా ఆయన ఏంటి సార్ మీరు ఏదో అంటున్నారు, నెవర్. నేను చెప్తున్నాను కదా, మేము షార్ట్లోకి వెళ్ళినామంటే ఆయన ఏది ఉన్నా ఎట్లా ఉన్నా కూడా మేము మా ఈచ్ అదర్ డైలాగ్ ఏదైతే ఉన్నదో, నేను ఏంది టిల్లు ఇవాళ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని డైలాగ్ ఉన్నది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఏం రా టిల్లు ఏం చేద్దాం అనుకుంటున్నావు రా ఇవాళ అంటున్నాను నేను.
క్యారెక్టర్ పరంగా ఇంప్రూవైజేషన్ కావాల్సింది అక్కడ.
అంటే నేను ఒక హీరో కదా ఆయన రా అనొచ్చాదని నేను అనుకోవట్లేదు, ఆ ఫ్రీడమ్ ఉండాలి మా ఇద్దరి మధ్యలో అనే సెన్స్లో నేను అంటున్నాను. Is accepting that.
Okay.
Director గారు కూడా ఓకే ఇస్తున్నారు, కో డైరెక్టర్ అందరూ ఎవ్రీబడీస్ ఓకే, సేయింగ్ ఓకే అట్లా. కాబట్టి దాని మీద దాంట్లో ఇంటిమసీ పెరుగుతుంది సార్, పాత్రల మధ్య ఇంటిమేసీ పెరుగుతుంది, పాత్రధారుల మధ్య కాదు, పాత్రల మధ్య ఇంటిమేసీ పెరుగుతుంది.
అవును.
అలా
అంటే అంతున్నా కానీ మరి మూమెంట్ కానీ క్లోజ్నెస్ కానీ మామూలుగా ఒక సినిమా చేసామంటే ఫ్రీడమ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆయన హీరో సార్, సహాయ నటుడు తోటి నటుడు అంటేనేమో మనం ఏజ్ గ్రూప్ ఉన్నా లేకుంటే ఏదో పెంచుకుందాం అనుకున్నా, ఇప్పుడు వేరే ఆర్టిస్టులు ఉన్నారనుకోండి, కొంచెం వారితో మనం మాట్లాడకూడదు. ఇప్పుడు హీరోల స్థాయి వాళ్ళు they maintain some stages, కొంత లెవెల్ ఉంటుంది, అది ఉండాలి కూడా. అది వాళ్ళ అవసరం, మన అవసరం, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అది దాన్ని కూడా మనం ఆనర్ చేయాలి, రెస్పెక్ట్ చేయాలి, మన బౌండరీ ఏమిటి తెలుసుకోవాలి, మన లైన్ ఏమిటి తెలుసుకోవాలి. వాళ్ళు చనువిచ్చిందని చెప్పేసి మనం పోవడం మర్యాద కాదు, పిలవకుండా పోవడం అసలు మర్యాద కాదు. కాబట్టి నేను వీటిని కొంచెం పాటిస్తాను, ఎవరి గౌరవం వాళ్ళకు ఉండాలి.
నిన్న స్టేజ్ మీద ఎన్టీ మన జూనియర్ ఎన్టీఆర్ గారు లేదు, మేము చూసాం కదా సార్.
మీరు వెళ్ళారా?
యాక్చువల్లీ నేను వెళ్ళాలి, మేము అది టీం కంపల్సరీ వెళ్తుంది, మా వెబ్సైట్ నుంచి వెళ్తాం మేము.
ఓకే ఓకే
నేను వెళ్ళలేదు, నాకు కొద్దిగా అందుబాటులో లేను, నేను వెళ్ళలేకపోయినా.
రైట్ ఓకే.
మా ఎన్టీ రామారావు గారు, సారీ <clears throat> NT Ramarao గారు జూనియర్ ఎన్టీఆర్ గారు,
నిన్న స్టేజ్ మీద జూనియర్ కాదు ఎన్టీఆరే, నందమూరి తారక రామారావే
ఎన్టీఆర్ ఆయన. ఎందుకంటే మీకు ఇష్టమైన వాళ్ళ తాతగారి నుంచి ఇప్పుడు ఆయన కదా, మీకు బాగా ఇష్టం కదా సీనియర్ ఎన్టీ రామారావు గారు, ప్రాణం.
ప్రాణం.
సిద్దిపేట కూడా కాలేజ్ తీసుకుపోయారు కదా మీరు.
ఎంత ఆనందం, తలుచుకుంటేనే ఆనందం కలుగుతుంది నాకు.
అయితే నిన్న ఆయన వచ్చినప్పుడు మీరు వెళ్ళాల్సింది అసలు,
అంటే నాకు కొంచెం వేరే పని,
ఎందుకంటే సినిమా గురించి కానీ సిద్ధు గురించి కానీ వీళ్ళందరూ చాలా బాగా మాట్లాడారు. దీంట్లో సినిమాలో ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే
నేను లేని లోటేం లేదు కదా అక్కడ.
అక్కడేం లేదు, కలిసే అవకాశం అని వచ్చేది,
మరి మరి అరే మీరెందుకు లేదు, అయ్యో అదేం లేదు కదా, ఎక్కడైనా కలుసుకోవచ్చు సార్.
కలిసే అవకాశం అని వచ్చేది అంతే అట్రా.
ఎన్టీఆర్ గారిని కలవాలనుకుంటే ఎక్కడైనా కలవచ్చు.
అయితే ఇప్పుడు సినిమా తనే one of the writer
దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి నా మనస్తత్వం ఎట్లా ఉంటుంది, how is I'm అని. తప్పులేదండి, అంటే I mean నేను ఇలా, నేను ఇంతే, దాన్ని దయచేసి అర్థం చేసుకోండి, నేను ఇంతే.
100% sir.
అది
సార్ ఇప్పుడు సినిమాలో సిద్ధు గారు one of the director and writer ఆయనే మెయిన్ ఆ సినిమాకి. దానివల్ల లొకేషన్లో ఆన్ the spot improvisation ఏమైనా చేయడం కానీ, లేకుంటే ఏమైనా కరెక్షన్ చేసుకోవడం కానీ, లేకుంటే ఇలా ఉంటే ఇలా ఉండకూడదు, ఈ సీన్ ఇలా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది, ఇంప్రూవేషన్ ఏమైనా చేసేవారు మీరు ఆయన కూర్చొని?
నేను ఆయన కోసం చేసేది ఏం లేదు, అది వాళ్ళు నిర్ణయించుకునే వాళ్ళు, అది అవసరమే, ఇంప్రొవైజేషన్ అనేది అవసరమే, బెటర్మెంట్ కోసమే కదా. ఎవరు తాపత్రయపడ్డా బెటర్మెంట్ కోసమే. వాటర్ రీషూట్స్ జరుగుతుంటాయి, కొన్ని తీసేస్తుంటారు, కొన్ని యాడ్ చేస్తుంటారు, అవి అవసరమే కదా సార్. నేను ఆయన కలిసి కూర్చొని చేసింది ఏమి ఉండదు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఒకసారి చేసిన దాన్ని మళ్ళీ ఇది వద్దులే, మళ్ళీ ఇంకోసారి చేద్దామని అనుకుంటాం. అట్లా ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చేసినవి ఉన్నాయి, చేయాలి కూడా, అవసరం కూడా కదా.
అవసరం.
ఎందుకంటే ఇక్కడ బయట చూస్తేనేమో ఎప్పుడు సార్, ఇంకెప్పుడు సార్, ఎదురు చూస్తున్నాం సార్, సినిమా సూపర్ అయితే సార్, సూపర్ హిట్ అయితే, ఏముట్లకి ఏం లేదు, వాళ్ళు సూపర్ హిట్ అయితే అని సర్టిఫై చేసేస్తున్నారు అన్నప్పుడు దాని ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా, దాని వాళ్ళ యొక్క ఊహలకు వాళ్ళ యొక్క ఆనందానికి తగ్గట్టుగా మనం దాన్ని క్రియేట్ చేయాలి. దానికోసం చాలా తాపత్రయపడటం జరిగింది, జరగాలి కూడా. అందుకే ఇది కత్తి మీద సామండి. ఇప్పుడు ఊహించి ఊహలకు తగ్గట్టుగా చేయాలి.
కంపల్సరీ.
ఏమాత్రం అండర్లైన్లో పోయినా కూడా ఫెయిల్, దానివల్ల ఫస్ట్ దాని మీద ఇంపాక్ట్ పడుతుంది, అరే ఫ్లూక్లో నడిచింది రా అని అనుకుంటారు కదా.
ఫెయిల్.
దాని ఇప్పుడు టిల్లు స్క్వేర్కి వచ్చిన పేరేంటి, బెటర్ దాన్ that.
అవును.
అరే ఏమున్నది రా ఇది అని అంటున్నారు. అది కదా మన కోసం మనం కావాలి, దానికోసం మేము ఇంత కష్టపడ్డాం. నేనేం పడలేదు, పడ్డవాళ్ళు పడ్డారు. నాదేమున్నా సార్, రేపు షూటింగ్ ఉన్నదంటే పోవడం, ఈ సీన్ ఉందంటే చెప్పడం, నథింగ్ మోర్ దెన్ that.